అంటరానితనంపై డా. బిఆర్ అంబేద్కర్ సందేశం. అంటరానితనమంటే ఏమిటి? అంటరానితనము అనేది ఒక సామాజిక మాలిన్య భావన. ఇది ప్రధానంగా హిందూ కుల వ్యవస్థలో జన్మించిన వారిని అదృశ్యులు, అస్పృశ్యులు గా చూచే అన్యాయమైన వ్యవస్థ. ఈ వ్యవస్థలోని ప్రజలు ఆలయాల్లోకి వెళ్లలేరు, బావుల దగ్గర నీళ్లు త్రాగలేరు, స్కూలుల్లో చిత్తగించబడలేరు, పాఠశాలల్లో పిల్లలతో కూర్చొనలేరు. ఇలా అనేకంగా తక్కువ చూపు తట్టుకోవాల్సి వచ్చేది. అంటరానితనం మనుష్యుని నుండి మనిషిత్వాన్ని దూరం చేస్తుంది. ఇది మానవ హక్కుల పట్ల ఉన్మాదం. డా. బి ఆర్ అంబేద్కర్. అంబేద్కర్ పోరాటం. అంబేద్కర్ స్వయంగా మహార కులంలో జన్మించాడు. హిందూ సమాజంలో అంటరానిగా భావించబడే కులం. చిన్నప్పటి నుంచే ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ విద్య ద్వారా ఎదిగి ఇండియా తొలి కానూను మంత్రిగా మరియు భారత రాజ్యాంగ నిర్మాతగా గుర్తింపు పొందారు. అంబేద్కర్ చేసిన ముఖ్యమైన కృషి: ఒకటి, సామాజిక సమానత్వం కోసం పోరాటం. రెండు, పబ్లిక్ వాటర్ ట్యాంకులు, ఆలయ ప్రవేశం కోసం ఉద్యమాలు. ఉదా మహార్ ట్యాంక్ సత్యాగ్రహం పంతొమ్మిది వందల ఇరవై ఏడు. మూడు, విద్య హక్కు, విద్య లేకుండా విముక్తి లేదు అనే నమ్మకంతో దళిత విద్యను ప్రోత్సహించారు. నాలుగు, బుద్ధలో మార్పిడి. ఒకటి తొమ్మిది ఐదు ఆరులో లక్షల మంది దళితులతో కలిసి బౌద్ధమతంలోకి వెళ్లారు. ఇది అంటరానితనానికి మానసిక తిరుగుబాటు. అంబేద్కర్ చూపిన మార్గం: ఏ యాజిటేట్, ఆర్గనైజ్. విద్య ఇంచండి, చైతన్యవంతులుగా పోరాడండి, ఐక్యంగా ముందుకెళ్ళండి. మనం నేర్చుకోవలసిన పాఠం: ఒకటి, ప్రతి మనిషి సమానుడే, ఎవరూ ఎవరికీ తక్కువ కాదు. రెండు, కులాల ఆధారంగా తేడాలు అసాంఘికం, ఇది మానవత్వాన్ని హింసిస్తుంది. మూడు, ప్రేమ, విద్య, న్యాయం ఇవే నిజమైన సమాజాన్ని నిర్మించే. అంబేద్కర్ చెప్పినట్టు మనిషికి మతం అవమానం కాదు, గౌరవాన్ని ఇచ్చే మార్గం కావాలి. అంటరానితనాన్ని అంతం చేయాలంటే మనిషిని మానవత్వంతో చూడాలి. అంబేద్కర్ గారు మాకు ఇది నేర్పారు. వారి జీవితమే మనకు ఒక మార్గదర్శకం. మనం కూడా అంబేద్కర్ చూపిన మార్గంలో నడిచి ప్రతి మనిషికి సమాన గౌరవం కలిగించే సమాజాన్ని నిర్మిద్దాం. అంటరానితనాన్ని అంతం చేయాలంటే మనిషిని మానవత్వంతో చూడాలి. అంబేద్కర్ గారు మాకు ఇది నేర్పారు. వారి జీవితమే మనకు ఒక మార్గదర్శకం. మనం కూడా అంబేద్కర్ చూపిన మార్గంలో నడిచి